నేను లేనండి, ఆటో వస్తాను నేను. మన ఫస్ట్ ఆర్డీఓ గారు, పోలీసు, జేసీ గారు.
See all ancient house. ఇది more than 113 years, కానీ చక్కగా మెయింటెనెన్స్ ఉంది. అదేవిధంగా ట్రెడిషనల్ వుడ్తో కట్టారు.
అన్ని ఇక్కడ గ్రౌండ్.
ఎస్, లోకల్గా milk. I mean, why should anybody not come here? ఒక్క కారణం సౌండ్స్ ఉన్నాయి. అక్కడైతే మనకు సో పట్టణంలో అయితే వెహికల్స్, తర్వాత ఇది ఆర్ఎన్సి మిక్స్చర్, అవి సౌండ్ మనకు వస్తుంది. ఇక్కడైతే బర్డ్స్ది, యానిమల్స్ది అది ఉంటాయి. టెంపుల్ నుంచి ఆరతి వస్తూ ఉంది morning. So this is the real life. Okay, forever లేకపోయినా అట్లీస్ట్ సంవత్సరంలో ఒక వన్ వీక్, ఒక వారం, ఒక 15 రోజులు అయినా జనాలు వచ్చి ఇది ఎక్స్పీరియన్స్ చేసుకోవాలి. వాళ్ళు ప్రమోషన్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చి మంచి ఇన్స్టాగ్రామ్ రీల్స్ తయారు చేసుకోవచ్చు. ఇక్కడ యంగ్స్టర్స్కి అదే కావాలి కదా ఈరోజు. మంచి ఇన్స్టా రీల్స్, ఫొటోస్ పెట్టుకుంటే స్టోరీస్ పెట్టుకోవచ్చు. అది.
మా వీడియోస్ నుంచి అందుకని బ్రీఫ్గా అడిగాం మిమ్మల్ని.
Okay, good, good. మనం చెప్పాల్సిన అవసరం లేదు. అక్కడైతే బుకింగ్ దొరకదు. రిమైనింగ్ టైంలో రావాలి. ఆ?
అన్న.
జాయింట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా మన టూరిజం అధికారులకి, పత్రికా ప్రతినిధులు అందరికీ నమస్కారం. నిన్న అయితే భీమవరం రావడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క రెండు మూడో జిల్లాకి ఒక సీనియర్ ఆఫీసర్ అపాయింట్ చేయడం జరిగింది, జోనల్ ఇన్ఛార్జ్ ఆఫీసర్గా. మాకు అయితే West and erstwhile East and West Godavari, అంటే టోటల్ ఐదు జిల్లా ఇవ్వడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ జిల్లాలో అట్లీస్ట్ నెలకి ఒకసారి విజిట్ చేసి ఇక్కడ ప్రభుత్వం పథకాలు ఏ విధంగా ఇంప్లిమెంట్ అవుతున్నాయి, అదేవిధంగా మనకు గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్, స్కూల్స్ అయితేనేమి, అంగన్వాడీ సెంటర్స్, హాస్పిటల్స్, హాస్టల్స్ ఏ విధంగా పనిచేస్తున్నాయి, దానికి స్టడీ చేసి జిల్లా అధికారులకి సూచనలు ఇస్తూ ఏమైనా స్కీమ్స్లో కానీ పాలసీస్లో కానీ ఏమైనా ఇంప్రూవ్మెంట్స్ కావాలి అంటే ప్రభుత్వం దృష్టికి తీసుకోపోవడం మన ఉద్దేశం. ఆ ఉద్దేశంతో నిన్న భీమవరంలో గవర్నమెంట్ హాస్పిటల్, ఏపీవీపీ హాస్పిటల్, అదేవిధంగా అంగన్వాడీ సెంటర్, ఒక ఫేర్ ప్రైస్ షాప్, ఒక దీపం బెనిఫిషరీ, అదేవిధంగా మన హౌసింగ్ స్కీమ్స్, న్యాచురల్ ఫార్మింగ్, ఇవి అన్నీ కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. చాలా సక్రమంగా ప్రభుత్వం పథకాలు అన్నీ కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ అవుతున్నాయి. స్కూల్ అయితేనేమి, షాప్ అయితేనేమి, అదేవిధంగా దీపం బెనిఫిషరీస్ అయితేనేమి, అందరూ కూడా సంతృప్తిగా ఉన్నారు. ఇంకా కొన్ని ఇంప్రూవ్మెంట్ అవసరం ఉంది, అదే గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి అవి మనం చేస్తాము. దాంట్లో ఇలాగే వచ్చాము కాబట్టి టూరిజం డిపార్ట్మెంట్ తరఫు నుంచి మనం ఏ విధంగా హోమ్ స్టేస్ ఈరోజు మనం ప్రమోషన్ ఇస్తున్నాము కాబట్టి నైట్ హాల్ట్ మనం స్వయంగా ఎటువంటి హోమ్ స్టేలో స్టే చేస్తే మీ ద్వారా ఇంకా పబ్లిసిటీ వస్తే ఇంకా ఎక్కువ మంది టూరిస్ట్ కూడా ఇటువంటి ఎక్స్పీరియన్స్ తీసుకోవడానికి ఇక్కడ వస్తారు ఉద్దేశంతో నిన్న ఇక్కడ నైట్ హాల్ట్ కూడా ఇదే హోమ్లో, మంథేనా హోమ్లో, హోమ్ స్టేలో స్టే చేయడం జరిగింది. చాలా మంచి ఎక్స్పీరియన్స్, దీని గురించి చెప్తాను. ముందు అయితే టూరిజం పాలసీ కోసం మీ అందరికీ తెలుసు, గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు టూరిజం పైన ఎక్కువ ఫోకస్ ఆయన పెడుతున్నారు. డిప్యూటీ సీఎం గాను మన ఆనరబుల్ మినిస్టర్ టూరిజం కూడా. ముఖ్యంగా ఏమంటే టూరిజంలో ఈసారి మనం ఏమైతే పాలసీ 24-29 మనం అనౌన్స్ చేశాము, టూరిజం డిపార్ట్మెంట్కి, హాస్పిటాలిటీ సెక్టర్కి ఇండస్ట్రీ స్టేటస్ ఇవ్వడం జరిగింది. అదే గతంలో ఎప్పుడూ లేదు. ఇండస్ట్రీ స్టేటస్ వలన చాలా లాభాలు వస్తాయి. ముఖ్యంగా ఏమంటే ఎలక్ట్రిసిటీ రేట్ హోటల్స్ కానీ రిసార్ట్స్ కానీ ఇంతకు ముందు కమర్షియల్ రేట్ ఉండేది, ఇప్పుడు వాళ్ళకి ఇండస్ట్రీ రేట్ ప్రకారంగా అది ఆల్మోస్ట్ యూనిట్కి 2 రూపీస్ తక్కువ వస్తుంది. అదేవిధంగా క్యాపిటల్ సబ్సిడీ కూడా హోటల్స్కి 40 కోట్ల వరకు వాళ్ళు ఏమైతే పెట్టుబడి పెడతారు, ప్రభుత్వం దానికి ఆల్మోస్ట్ 40 క్రోర్స్ వరకు మాక్సిమం లిమిట్ ప్రభుత్వం డబ్బు వాళ్ళకి క్యాపిటల్ సబ్సిడీ రీయింబర్స్మెంట్ కూడా చేస్తుంది. అదేవిధంగా ఎస్జిఎస్టి స్టేట్ ఏమైతే జిఎస్టి కంట్రిబ్యూషన్ ఉందో అది 7 సంవత్సరం నుంచి 15 సంవత్సరం వరకు వాళ్ళకి రీయింబర్స్ చేయడం జరుగుతుంది. ఈ రోజు మన దగ్గర ఆల్మోస్ట్ 268 హోటల్స్ రాష్ట్రంలో ఉన్నాయి. దీంట్లో 52 5 star, 3 star, 4 star hotels, classified hotels మనం అంటాము. దాంట్లో 4308, 4308 రూమ్స్ ఉన్నాయి. టోటల్ వచ్చేసి ఇంక్లూడింగ్ మనకు అన్క్లాసిఫైడ్ హోటల్స్ అయితేనేమి ఒక 11,700 రూమ్స్ ఉన్నాయి. 11,700 రూమ్స్ మనకు మొత్తం రాష్ట్రంలో ఉన్నాయి. గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు మనకు ఏం ఆదేశం ఇచ్చినారు అంటే ఇది వచ్చే 5 సంవత్సరంలో 50,000 రూమ్స్ వరకు తీసుకుపోవాలి. ఎందుకంటే మన అందరికీ తెలుసు, టూరిస్ట్ రావాలి అంటే మనకు రూమ్స్ ఉండాలి. అదే రూమ్స్ అయితే హోటల్ రూమ్స్ కావచ్చు, టెంట్ సిటీస్ కావచ్చు, హౌస్ బోట్స్ కావచ్చు, హోమ్ స్టేస్ కావచ్చు. సో ముఖ్యంగా అయితే ఇవి నాలుగు సెగ్మెంట్స్ పైన మనం ఫోకస్ పెడుతున్నాము. ఈ రోజు హోటల్స్లో అయితే మనం ఎప్పుడైతే నుంచి పాలసీ మనం రిలీజ్ చేసామో తర్వాత చాలా ఇన్వెస్టర్స్ మీట్ కూడా పెట్టడం జరిగింది. దాదాపు 68 hotels, 68 hotels with almost 7,755 rooms తో ఈ రోజు ముందుకి వచ్చినారు. అంటే ఆల్రెడీ 11,700 ఉన్నాయి. ఇంకా ఒక సుమారుగా 8,000 రూమ్స్ కి ఎప్పుడుకి మనం అగ్రిమెంట్స్, ఎంఓయూస్ వాళ్ళతో చేయించుకున్నాము. మెల్లమెల్లగా ముఖ్యంగా అయితే మనకు హోటల్స్ విశాఖపట్నం, తిరుపతి, సిఆర్డిఏ, ఇక్కడ రాజమండ్రి, గండికోట ఇటువంటి ప్రాంతంలో వస్తున్నాయి. ఇంకా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ లో కూడా ఒక 3 స్టార్ హోటల్ అయితేనేమి రావడానికి మనం కృషి చేస్తున్నాము. So this is regarding tourism. ఇప్పుడు టూరిజంలో ముఖ్యంగా ఒక ఇంపార్టెంట్ సెగ్మెంట్ అంటే హోమ్ స్టేస్. ఇప్పుడు హోమ్ స్టేస్ అయితే మన రాష్ట్రంలో అంతా పికప్ ఇప్పుడు వరకు కాలేదు, కానీ కొన్ని రాష్ట్రంలో మాత్రం పర్టికులర్లీ ఉత్తరాఖండ్లో, అదేవిధంగా గోవాలో, అదేవిధంగా మనకు తమిళనాడులో చెట్టినాడ్ ప్రాంతంలో, అదేవిధంగా వెస్ట్ బెంగాల్లో డార్జిలింగ్ లాంటి ప్లేసెస్లో హోమ్ స్టేస్ కన్సెప్ట్ బాగా వస్తున్నాయి. హోమ్ స్టే కన్సెప్ట్ ఏమంటే ఇది ఒక ఉదాహరణ. మనం ఎక్కడైతే ఉన్నామో, నిన్న ఎక్కడైతే నైట్ హాల్ట్ చేసామో, ఎక్కడైతే వాళ్ళు ఓనర్స్ ఇక్కడ ఉంటున్నారు. కొన్ని చోట్లయితే ఓనర్స్ అప్పుడు అప్పుడు వస్తూ ఉంటారు. ఇక్కడ మంచి ఇది ట్రెడిషనల్ హోమ్. కానీ ఇప్పుడు మామూలుగా అయితే ఇటువంటి పెద్ద ఇల్లు ఇప్పుడు ఉన్న చిన్న ఫ్యామిలీస్కి, ఇది గతంలో అప్పుడు 100 years old home, 1912లో స్టార్ట్ చేశారు. అప్పుడు అయితే ఫ్యామిలీస్ పెద్దగా కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉండేది. ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి, అంత పెద్ద హౌసెస్ అవసరం లేదు. సో కాబట్టి ఓనర్స్ ఏం చేస్తున్నారు అంటే ముందుకి వచ్చి నేను బయట వాళ్ళకి కూడా ఇస్తాము హోమ్ స్టే కోసం. అంటే హోటల్లో కాకుండా ఒక హోమ్ లో ఉంటే అతిథి దేవో భవ మనం అంటాము. అంటే ఇక్కడ హోటల్లో అయితే కమర్షియల్ అన్ని హోటల్స్ ఒక విధంగా ఉంటాయి. మీరు న్యూయార్క్ లో వెళ్ళినా, లండన్ వెళ్ళినా, ఢిల్లీ వెళ్ళినా, విజయవాడ వెళ్ళినా హోటల్ రూమ్ అయితే ఆల్మోస్ట్ మోర్ లెస్ సిమిలర్ గా ఉంటాయి. సో వాళ్ళకి ఇక్కడ లోకల్ కల్చర్ కానీ, లోకల్ క్విజిన్ కానీ, లోకల్ ఆతిథ్యం ఎట్లా ఉంటుంది, ఇక్కడ సంప్రదాయం ఎట్లా ఉంటుంది, వాళ్ళకి హోటల్లో వస్తే వాళ్ళు అది ఎక్స్పీరియన్స్ చేయలేరు. కానీ ఒక ఇంట్లో వస్తే వీళ్ళతో పాటు ఉంటే ఏ విధంగా వాళ్ళు ఉంటున్నారు, ఇక్కడ లోకల్ కస్టమ్స్ ఏమిటి, లోకల్ ట్రెడిషన్ ఏమిటి, లోకల్ క్విజిన్ ఏమిటి, భోజనం ఏమిటి, ఆతిథ్యం అనేది వాళ్ళు అనుభవం చేస్తారు. దీనికోసం హోమ్ స్టేస్ అనేది కొన్ని ప్రభుత్వం చాలా ముందుకు వెళ్ళినాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ లో కూడా ఒక, ఎందుకంటే మనకు మంచి కల్చరల్ హెరిటేజ్ ఉంది. ఇటువంటి area east and west Godavari అయితే మనకు చాలా మంచి ఇటువంటి ప్రాంతంలో ఒక పక్కన ప్యాడీ ఉంది, అగ్రికల్చర్, ఒక పక్కన ఎక్కువ టూరిజం ఉంది, ఒక పక్కన కోకోనట్ గార్డెన్స్ ఉన్నాయి, ఒక పక్కన గోదావరి రివర్ ఉంది, సముద్ర ప్రాంతం ఉంది. కాబట్టి ఇక్కడ కూడా మనం హోమ్ స్టేస్ ప్రమోట్ చేయగలిగితే చాలా మంది బయట నుంచి, టు బిగిన్ విత్ మన రాష్ట్రం నుంచి వస్తారు.
బయట రాష్ట్రం నుంచి వస్తారు. తర్వాత ఇంకా మనం పాపులరైజ్ చేయగలిగితే ఇంటర్నేషనల్ అంటే బయట దేశాల కూడా రావడానికి అవకాశం ఉంటుంది. సో దానికోసం ఒక హోమ్ స్టే పాలసీ అనేది మనం త్వరలో తీసుకువస్తున్నాము. Home stay policy already draft చేసి మన వెబ్సైట్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు ప్రజల అభిప్రాయం, హోమ్ స్టే ఓనర్స్ అభిప్రాయం తీసుకొని వేరే రాష్ట్రంలో ఏ విధంగా ఉన్నాయి, ఒక మంచి పాలసీ మనం కొన్ని ఇన్సెంటివ్స్ ఉంటాయి వాళ్ళకి. పర్టికులర్లీ అయితే ఎలక్ట్రిసిటీ టారిఫ్, ఎప్పుడు అయితే వాళ్ళు హోమ్ స్టే చేస్తే కమర్షియల్ రేట్ వస్తుంది, కానీ చాలా రాష్ట్రంలో డొమెస్టిక్ రేట్ పెడుతున్నారు. అటువంటి మనం ఆలోచన చేస్తున్నాము. ఫైనల్ డిసిజన్ క్యాబినెట్ తీసుకుంటుంది. అదేవిధంగా ట్రైనింగ్ అనేది చాలా అవసరము. ఎవరైతే ఇక్కడ కేర్ టేకర్ ఉన్నారో వాళ్ళు మంచి డ్రెస్లో, కొద్దిగా భాష, కొద్దిగా కర్టసీ, ఇటువంటి ట్రైనింగ్ మనం నేర్చుకుంటే ఇంకా ఎక్కువ మంది వస్తారు. ఇప్పటికైతే మన రాష్ట్రంలో ఆల్మోస్ట్ 1842 రూమ్స్ మాత్రమే ఉన్నాయి. అదే మనకు హోమ్ స్టేస్లో కానీ, అదేవిధంగా బెడ్ అండ్ బ్రేక్ఫాస్ట్ అంటారు. సో బెడ్ అండ్ బ్రేక్ఫాస్ట్ దానికోసం ఆల్మోస్ట్ 1842 ఉన్నాయి. దీంట్లో ఎక్కువ మనకు ఈరోజు తిరుపతిలో ఉన్నాయి. సో 561 ఆబ్వియస్ రీజన్స్, ఎందుకంటే తిరుపతిలో అయితే చాలా మంది వస్తారు, అక్కడ ప్లే ఉండడానికి లేదు కాబట్టి వాళ్ళు పెడుతున్నారు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఎల్సీ పాలసీ ఒకటి తీసుకువస్తున్నాము. పాలసీ తీసుకువచ్చి ఎటువంటి మనం ఇక్కడ ఉంటున్నాము కాబట్టి పబ్లిసిటీ, మీ సహకారం చాలా అవసరం ఉంది. మంచి పబ్లిసిటీ ఇస్తే చాలా మంది ఓనర్స్, ఎందుకంటే ఇది వాలంటరీ, మనం ఎవరికి కూడా బలవంతంగా మీ ఇల్లు మీరు హోమ్ స్టేకి ఇవ్వాలి అనేది చెప్పము, చెప్పలేము కూడా. కానీ వాళ్ళు చాయిస్ ఉంది. ఎవరైతే ముందుకు వస్తే కొన్ని మనకు బేసిక్ చెక్ లిస్ట్స్ ఉంటాయి, కొన్ని బేసిక్ రిక్వైర్మెంట్ అనేది మనకు చెక్ లిస్ట్లో ఉంటాయి. ఇది ఒకటి చెక్ లిస్ట్ కూడా మనం తయారు చేస్తున్నాము. అంటే I mean home స్టేకి పెట్టాలి అంటే ఏమేమి ఉండాలి దీంట్లో? వైఫై ఉండాలి, అదేవిధంగా కొన్ని బేసిక్ ఫెసిలిటీస్, వెస్టర్న్ టాయిలెట్ ఉండాలి, నీట్గా ఉండాలి ఇల్లు, అదేవిధంగా సీసీటీవీ కెమెరాస్ ఉండాలి, కొన్ని సెక్యూరిటీ ఆస్పెక్ట్స్ ఉన్నాయి. అదేవిధంగా నిధి పోర్టల్ అనేది Government of India portal, Ministry of Tourism portal, ఆ పోర్టల్లో వాళ్ళు రిజిస్టర్ చేయాలి. ఎందుకంటే సెక్యూరిటీ కూడా చాలా అవసరం ఉంది. సో కాబట్టి ఇటువంటి నిధి పోర్టల్ ద్వారా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అదేవిధంగా మన ఏపీ టూరిజం అథారిటీ కూడా మనం రిజిస్ట్రేషన్ ఇస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇది హోమ్ అయితే ఇది నిధి పోర్టల్లో, అదే విధంగా ఏపీటీఏలో, రెండిట్లో కూడా రిజిస్ట్రేషన్ అయినారు. అదే అయిన తర్వాత మనం ట్రైనింగ్ కూడా ఏర్పాటు చేసి, తర్వాత ముఖ్యంగా అయితే మార్కెటింగ్. ఇప్పుడు వాళ్ళు సొంతగా వెబ్సైట్ పెడితే ఎవరికి, how will people know? కాబట్టి కొన్ని సంస్థలు ఉన్నాయి ఈరోజు, ముఖ్యంగా అయితే ఎయిర్బిఎన్బి, అదేవిధంగా Stay Homes, Home Stays of India, Make My Trip, Ease My Trip, Yatradham.com, Home Stay, ఇటువంటి సంస్థలు ఉన్నాయి.